ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయంలోని ఆరవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఏం తెలియజేశారంటే, జ్ఞానయోగము కర్మయోగము ఒకటే అను వివేకము కలవాడే నిజముగా చూచువాడగును అన్నారు, అనగా వివేకవంతుడగును అన్నారు. అయితే ఇప్పుడు రాబోయేటువంటి ఈ శ్లోకంలో కర్మయోగము చే చిత్తశుద్ధిని పొందనిచో జ్ఞానయోగమునందు నిలకడ పొందుట కష్టసాధ్యమని వచించుతున్నారు. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి. మహాబాహో గొప్ప బాహువులు గలవు అర్జున, సన్యాసహతు జ్ఞానయోగము అయితే అయోగత కర్మయోగము లేకుండా ఆప్తం పొందుటకు దుఃఖం కష్టతరము. యోగయుక్త కర్మయోగముతో కూడిన ముని మననశీలుడు నచిరేణ శీఘ్రముగా బ్రహ్మ బ్రహ్మమును అధిగచ్చతి పొందుతున్నాడు. తాత్పర్యం, గొప్ప బాహువులు గలవు అర్జున, జ్ఞానయోగమైతే కర్మయోగము లేకుండా పొందుటకు కష్టతరమైనది. కర్మయోగముతో కూడిన మననశీలుడు శీఘ్రముగా బ్రహ్మమును పొందుతున్నారు. వ్యాఖ్యమంటే కర్మయోగం యొక్క సహాయం లేనిచో కర్మ సన్యాస రూపముకు జ్ఞాననిష్టను పడుట కష్టతరమని ఇక్కడ వచించున్నారు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్న కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.